అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము రెండు వేల రెండు అక్టోబర్లో మా రెండో అన్నయ్య వదినతో పాటు కలిసి మేము సౌత్ టూర్ వెళ్ళాము. అప్పటికి ఇంకా మాకు అయిపోయింది, పిల్లలు ఇద్దరు కూడాను యుఎస్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారు. అందుకని అప్పుడు అప్పటిదాకా కూడా మేము సౌత్ టూరు నార్త్ టూరు వాళ్ళు ఉన్నప్పుడు ఏమీ పెట్టుకోలేదు. ఎప్పుడూను మొక్కులు షిరిడి, తిరుపతి ఎక్కువ అవే, ఆ రెండేను. అట్లాగా లేకుంటే ఇంకా ఇంట్లోనూ అక్క చెల్లెలు, అన్నదమ్ముల పిల్లలు, పెళ్ళిళ్ళు అవి వెళ్ళటం, మా అత్తగారింట్లోనూ మా నా వైపును అంతే, అట్లాగే అయిపోయింది. ఇది రెండు వేల రెండు రెండు వేల రెండులో సౌత్ టూరు, రెండు వేల ఒకటిలో మేము నార్త్ టూరు, ముందు ముందు నార్త్ టూరు, ఆ తర్వాత సౌత్ టూరు. ఇది ఆంధ్రప్రదేశ్ టూరిజం వాళ్ళ బస్సులో వెళ్ళాము ఈ సౌత్ టూరు. ఆ బస్సులో మేము ఇంతమంది ఉన్నామన్నమాట. అది చాలా పెద్ద గ్రూప్ పిక్చర్ కదా, అందుకని అసలు క్లారిటీ లేదు. ఇదిగో ఇక్కడ నేను, మా వారు, మా రెండో అన్నయ్య విజయవాడలో ఉంటారు, వాళ్ళు వచ్చారు హైదరాబాద్ వచ్చి కలిసి ఎక్కాము. మా రెండో వదిన ఇక్కడ ఉన్నది, మేము నలుగురు. ఇవాళ నాకు చాలా డల్గా ఉంది. ఇప్పుడు నేను మేము P P Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఉన్నాము. మేము జూలై ఇరవై ఒకటిని వచ్చి జాయిన్ అయ్యాము. మా వారికి కొంచెం స్లో అయిపోయింది నడక అని. అమెరికా నుంచి అయితే జూలై మూడో జూలై ఐదో తారీఖు వచ్చాము. ఇరవై ఒకటి ఇక్కడ రావటం మేము మా అబ్బాయి అమ్మాయితో పాటు కలిసి వచ్చాము. మొత్తం అందరం కలిసి ఇది చూసుకోవటం, నచ్చటం. ఇప్పుడు ఇక్కడ నేను ఖాళీగా ఉంటాను కదా అని చెప్పి అన్నీ తెచ్చుకున్నాను. హైదరాబాద్లో మా ఇంట్లో ఉన్నవి, అమెరికా నేను పట్టుకొని వెళ్ళిపోయి మళ్ళీ వాపస్ తెచ్చుకోవటం, ఫోటోలు ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయో వేలు ఉన్నాయో తెలీదు. ఇవాళ నాకు ఇవి కొన్ని ఏమున్నాయో ఏమో చేతికి దొరికినాయి తీశాను. ఇది మొ ఫస్ట్ తీసుకున్నది, లాస్ట్లో తీసుకున్నాం, ఫస్ట్ కూడా కాదు. అందరూ ఇదంతా కూడాను మా వారు రాశారు. Kanyakumari sunset time at seashore. అక్కడ ఇది ఇంకా అదే లాస్ట్ అనుకుంటా, కన్యాకుమారియే. ఇప్పుడు ఇరవై మూడేళ్ళు అయింది. కొన్ని కొన్ని బాగా గుర్తున్నాయి, కొన్ని అస్సలు గుర్తులేవు నాకు. ఇప్పుడు ఒక్కొక్క ఫోటో చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క కథ చక్కగా ఉంటుంది. కాకపోతే ఆ చరిత్ర అంతా కూడా నేను ఇప్పుడు వెతికి ముందు అలా అనుకున్నాను, కనీసం అలాగైనా పెట్టుకుందాము ఆ ఫోటో గురించి. మినిమం అంటే నా వల్ల కాదు, అందుకని ముందు ఫోటోలు తీసుకుని చూసుకుని ఆనందిద్దాము అని. వెనకాలేమో మావారే రాశారు. ఇవన్నీ ఎంత ఓపికగా రాశారు. త్రివేంద్రం జూ ఇది. త్రివేంద్రం జూలోను మా అన్నయ్య, మా రెండు అన్నయ్య, వదిన విజయవాడ, మేమిద్దరం, మా వారు నేను అనమాట. త్రివేంద్రం జూలోనట. చాలా ఓపికగా తిరిగాము అప్పుడు కాబట్టి అది పద్దెనిమిది రోజులని గుర్తు. పద్దెనిమిది రోజులే అలాగా ఓపికగా అప్పుడు కాబట్టి తిరిగేసామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది వివేకానంద రాక్ టెంపుల్ కదా, కన్యాకుమారి. ఇవన్నీ షటిల్ చేద్దామంటే అది కూడా లేదు, నా వల్ల కాదు ఇప్పుడు. చాలా ఓపికగాను తీయాలి ఎక్కడికక్కడ. కన్యాకుమారి వివేకానంద రాక్. అవి ఆ బస్తాలేంటో మరి, అది బోట్లో తీసుకుని వెళ్ళారు సముద్రంలో కదా. ఏమో ఏ అన్నీ ఏనాడైందో ఏమో. ఇవి అసలు నేను పరీక్షగా చూసి ఇరవై మూడేళ్ళు అయిపోయింది. ఇక్కడ అన్నీ మా అన్నయ్య చెప్పాడు, మా చెల్లాయి మీద పట్టుకోండి అని. అస్సలు మా వారికైతే ఇంత పెసరు కూడా అలవాటు ఉండదు, అది అంతాను షై ఫీలింగు అంతా ఉంటుందన్నమాట. ఇది ఇరవై మూడేళ్ళ క్రితం. ఇవన్నీ ఇప్పుడు నేను చూసుకుని ఆనందిస్తున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళేది లేదు. బాగా మా వారైతే చాలా డల్ అయిపోయారు, అందుకనే వచ్చాము. నడక చాలా స్లో అయిపోయింది. ఒకానొకప్పుడు అయినా నాలుగేసి కిలోమీటర్లు వాకింగ్ చేసేసి వచ్చినాయనైనా అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది, బాధ దుఃఖం వచ్చేస్తున్నాయి. ఇవాళ అయితే బాగా నిన్న రాత్రి నుంచి ఫిజికల్ థెరపీ బాగా ఎక్కువ చేసేసారు. ఆ అమ్మాయి చెప్పినవి కూడాను టోటల్గా బాడీ పెయిన్స్ వచ్చేసి ఫుల్ మొత్తం. ఇంకా నిన్న ఇవాళ కూడా రెస్ట్లోనే ఉన్నారు ఇప్పుడు. అందుకనే నాకు కొన్ని ఏమున్నాయో ఏమోను, ఎలా తిరిగామో కదా ఇప్పుడు అని అనిపించి తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మధుర మీనాక్షి చరిత్ర ఎక్కడో కనిపించింది, అది నేను చదివి నా ఛానల్లోనే పెట్టుకున్నాను. ఒకవేళ కనిపిస్తాయేమో, మేము వెళ్ళాం కదా టూరు, ఇందులో ఏమన్నా ఉన్నాయేమో అని కొంత తీశాను. మనస్సు కొంచెం డల్గా ఉండి కూడాను ఇవి చూసుకుందాము, కొంచెమైనా ఉత్సాహంగా ఆనందంగా ఉంటుందని. ఇవాళ మా పీపీ రెడ్డి హోమ్లో అయిపోయింది, గణేష్ నిమజ్జనం అయిపోయింది. ఇంక పొద్దున్న అసలు మరీ డల్గా ఉన్నారు ఈయన, నేను వెళ్ళలేదు, ఉత్తనే దండం పెట్టుకుని వచ్చేసాను. అక్కడ బాగాను యాక్టివ్గా ఉంటారు మీరు అని అనేవాళ్ళు, అదేంటి రాలేదేంటి మీరు రాలేదేంటి అన్నారు.
అందుకని ఇప్పుడు ఇవన్నీ నాకు తీసుకుని చూసుకోవాలని అనిపిస్తుంది. ఇది బేలూరు చెన్నకేశవ చెన్నకేశవ టెంపుల్ నంది, బేలూరు. బేలూరు అంటే ఇదే కదా కర్ణాటక. ఏమో అన్నీ మర్చిపోయాను, ముందు వెనకాల చదివేస్తే అయిపోతుంది ఇదేదోను. మైసూర్ మహారాజా ప్యాలెస్. మహారాజా ప్యాలెస్ వెళ్ళనివ్వలేదు, ఎందుకో మూసేశారు అప్పుడు. మరి ఏం గొడవలు ఉన్నాయో ఏమో మరి. అందరూ అక్కడ బస్సు ఆపేశారు, అందరూ ఇంకక్కడి నుంచే చూడండి, అక్కడి నుంచే ఫోటోలు తీసుకోండి అన్నారు. అనుకోకుండా అది మిస్ అయిపోయినా కూడా మేము ఎప్పుడో మా బాబు చిన్నప్పుడు, వాడికి మూడేళ్ళప్పుడు ఏమోను మా వారు టూరు వెళ్తూను నన్ను మా బాబుని కూడా తీసుకుని వెళ్ళారు బెంగళూరు. అప్పుడు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉన్నాము. ఉండి అన్నీ చూసి వచ్చాము. అప్పుడే మైసూర్ మహారాజా ప్యాలెస్ లోపల రవివర్మ చిత్రాలు కూడాను, పెయింటింగ్లు అన్నీ చూశాను. కానీ అప్పుడు అసలు లేదు, కెమెరా లేదు, ఫోటోలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు ఈ కెమెరా ఏమో మా అమ్మాయి తను పెళ్ళయ్యి యుఎస్ వచ్చాక తొంభై తొమ్మిదిలోనూ ఎవరితోనో పంపించింది. తొంభై తొమ్మిది మార్చిలో వచ్చింది పెళ్ళయ్యాకను యుఎస్, అప్పుడు పంపించింది. ఇంకప్పటి నుంచి మాకు ఇట్లాగా తీసుకోవటం, ప్రింట్అవుట్లు ప్రింట్లు వేయించుకోవటం అనమాట. ఇది మైసూర్ మహారాజా ప్యాలెస్. ఇది ఊటీ, కొంచెం గుర్తుంది. ఊటీ బోటింగ్, ఇందులో చాలా తీసుకున్నాం. కానీ ఇప్పుడు నాకు ఇంకా ఉన్నాయి ఎక్కడెక్కడ అవన్నీ వెతికి అన్నీని ఒక ఆర్డర్లో పెట్టేటంత లేదు, ఓపిక లేదు. ప్రస్తుతం మనస్సు అంతా డల్గా ఉండి నేను ఇప్పుడు అర్జెంటుగా ఇవి చూడాలని తీసుకుంటున్నాను అనమాట. అవును, జూమ్ చేయొచ్చు కదా, మర్చిపోయాను. అసలు ఏమీ తోచట్లేదు, అదేంటో రెగ్యులర్గా చేసే పని కూడాను జూమ్ చేసి చూసుకోవచ్చు కదా. ఇది బోటింగ్ అయితే చాలా బాగా అంతా ఎంజాయ్ చేసాము. అటు పుణ్యక్షేత్రాలేంటి అన్నీని. ఇది చిదంబరం టెంపుల్. అబ్బో, ఆ చిదంబరానికి వెళ్ళినప్పుడు కొంచెం గుర్తొస్తుంది. ఇదేంటి చిదంబరం టెంపుల్ నటరాజస్వామి అంటారు, ఎక్కడ ఎక్కడ అంటే అదంతా చాలా చిత్రంగా ఉంది. ఒక కట్టెను కట్టేశారు గోడ మీద, ఏమి చూసామో గుర్తు రావట్లేదు.
అసలు అది అదే చిదంబర రహస్యం అంటారు అని గైడ్ని పెట్టారు. బస్సులో గైడ్ ఉంటాడు కదా, గైడ్ చెప్పాడనమాట. బస్సు మొదటి నుంచి గైడ్ లేడనుకుంటా, ఏమో గుర్తు రావట్లేదు సరిగ్గాను. ఏమీ రాసుకోలేదు, డైరీ లాంటిది, ఓన్లీ ఫోటోలు అంతే. ఇది ఎక్కడి నుంచో దూరం నుంచి తీసుకోవటం అయిందనమాట. ఎక్కడ ఒప్పుకోరు కదా, లోపల ఎక్కడ ఏమీ అలో చేయరు, అన్నీ బయట తీసుకోవటమే. ఇది ఎక్కడో ఏమో ఏదో జూ, త్రివేంద్రం జూ. ఇక్కడ ఏం కనిపిస్తున్నాయని తీసేసుకున్నాము మరి. జింకలు. మా అన్నయ్య, వదిన, నేను, ఈయన నలుగురు ఉన్నామంటే ఎవరినో ఒకళ్ళని అడిగి తీసుకోవటం జరిగిందనమాట. అయ్యో జింకలు ముందు నాకు అసలు తెలియనే లేదు, ఇప్పుడు తెలుస్తుంది. డెబ్బై రెండేళ్ళు వచ్చేసి కాంచనమాల నీకు చూపు మందగిస్తోంది, జాగ్రత్త అని హెచ్చరిస్తోంది నా వయస్సు. కుడికన్ను బాగా తేడా వచ్చింది, క్యాటరాక్ట్. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత చేయించుకోవాలని చెప్పారు. ఏమీ ఆపరేషన్ అవసరం లేకుండా గడిచిపోతుందేమో, అయిపోతుందేమో ఈ జీవితం అనుకున్నాను, కానీ చేయించుకోవాల్సి వచ్చేలాగా ఉంది. Bengaluru Lalbagh gardens glass house, Lalbagh గార్డెన్స్లో ఉన్న గ్లాస్ హౌస్ ఇది. మా రెండో అన్నయ్య కొడుకు, అప్పుడు వాడు బెంగళూరులోను బీటెక్ చదువుతున్నాడు. అప్పుడు వాడు కూడా ఒకరోజు వచ్చాడనమాట మాతో పాటు తిరగటానికి. మేము నలుగురం కలిసి తీయించుకున్నాము. అదే ఏ కుప్పల్లో ఉందో ఏమో, బోల్డ్ తెచ్చేసాను. ఇంతవరకు వచ్చి నేను అసలు ఏమీని తీనే లేదు బయటికి.